చందుర్తి మండల పరిషత్ సర్వసభ్య సమావేశం సోమవారం నామమాత్రంగా జరిగింది చందుర్తి ఎంపీపీ బైరగుని లావణ్య రమేష్ అధ్యక్షతన సోమవారం జరిగింది ఎన్నికల కోడు నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు అధికారులు సమావేశానికి హాజరు కాలేదు ఈ సమావేశానికి లింగంపేట ఎంపీటీసీ రమేష్ రావు సనుగొల ఎంపీటీసీ మాదాసు వేణు వైస్ ఎంపీ అబ్రహాం ఎన్గల్ ఎంపీటీసీ మాదాసు కవిత మాత్రమే మండల సభకు హాజరయ్యారు ఈ సర్వసభ్య సమావేశంలో పలు అంశాలపై నామమాత్రంగా చర్చించారు మండల స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో హాజర్ కాకపోవడంతో సీతగా జరిగింది ఈ సమావేశంలో జెడ్పీటీసీ నాగం కుమార్ ఎంపీటీఓ ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు దయచేసి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు ఏమన్నంటే ఎలక్షన్ బోర్డ్ ఎలక్షన్ బోర్డ్ అంటున్నారు కావచ్చు ఎలక్షన్ బోర్డ్ కావచ్చు కానీ దయచేసి పేదలందరూ కూడా పెన్షన్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు మహాలక్ష్మి భగవన్ కింద రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పారు వాళ్ళు మేము ఇప్పుడు రెండు వేలు గత ప్రభుత్వంలో రెండు వేలు ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మరి రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అని కూడా చెప్పింది మరి అది కూడా ఏమాత్రం కూడా వాళ్ళు ఇవ్వడం లేదు గత ప్రభుత్వం ఉన్నటువంటి స్కీమ్స్ ఇప్పుడు వాళ్ళు డెవలప్ చేస్తున్నారు మరి హాస్పిటల్ కిట్ కూడా మేము మా ప్రభుత్వం వాళ్ళు చాలా వరకు బంద్ చేసారు ప్రీ బస్ అని చెప్పి ప్రీ బస్ లో చాలా వరకు కూడా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు గత ప్రభుత్వంలో చాలా వరకు బస్ టైం కు వచ్చింది అప్పుడు డబ్బులు పెట్టుకున్నా టైంకి వచ్చింది ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డా కానీ చాలా వరకు బస్సు ఆత్మ దీని వల్ల చాలా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మరి అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫలితాల కార్యక్రమం కానీ తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పనులన్నీ చాలా వరకు సక్రమంగా నడిచినాయి ఇప్పుడు అనుమానం అసలు పచ్చదనం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఉండిపోవడం కూడా జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అసలు ప్రాపర్గా దేని ప్రకారంగా కూడా అసలు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరు ఏమో మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అందరి పరంగా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం ఇప్పుడు వీళ్ళకి ఏమీ చెప్పేది అనుకుంటున్నారో మరి మాకు కూడా గౌరవం అందుకోలేదు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అది గౌరవం కరెక్ట్ ఆర్ గ్యారెంటీ అన్నారు ఆర్ గ్యారెంటీలు అసలు సక్రమంగా అమలైతే లేవు ప్రజా పాలన అని చెప్పి ప్రజల వద్దకు పాలన అని చెప్పి ఏ మాత్రం కూడా అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బంది కలగజేస్తున్నారని కూడా ఈ సభ్యులందరి ద్వారా నేను తెలియజేస్తా ఉన్నానని కూడా చెప్తున్నాను రేషన్ కార్డులు కూడా న్యూగా జారీ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాము ఇంత మరి ప్రభుత్వం మీద మేము ఆవేదన వ్యక్తం చేస్తూ మరి ఈ సర్వసభ్య సమావేశాన్ని మేము ముగిస్తా ఉన్నాము మరొకసారి గౌరవ మత సభ్యులకు గౌరవ అధికారులకు మరి ఇంత చట్టమ నిర్వహించిన గౌరవ మరి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని ముగిస్తా ఉన్నాము